హర్షణీయానికి స్వాగతం. తెలుగువారు గర్వపడేట్టుగా కథలు రచించిన రచయితల మొదటి వరుసలో శ్రీ శ్రీరమణ గారు ఉంటారు. ఇది కాక వారు తెలుగు ప్రసార మాధ్యమాలన్నింటిలోనూ గత యాభై ఏళ్ల పైబడి విమర్శ, సమీక్ష, సంపాదకీయం లాంటి అనేక రంగాల్లో పనిచేస్తూ ఎంతోమందికి మార్గదర్శకత్వం చేస్తున్నారు. అతి సున్నితమైన హాస్యంతో రచనలు చేయడంలో ఆయన సిద్ధహస్తులు. తెలుగులో పేరడీ ప్రక్రియకు ఒక గౌరవప్రదమైన సాహితీ స్థాయి కల్పించిన రచయితగా ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఆయన కథారచన 'మిధునం' మలయాళంలో వాసుదేవన్ నాయర్ గారి దర్శకత్వంలో, తెలుగులో భరణి గారి దర్శకత్వంలో సినిమాగా తీయడం జరిగింది. హర్షణీయంలో ఈ విజయదశమి రోజున ఆయనతో ఇంటర్వ్యూ ప్రసారం అవుతుంది. ఇంటర్వ్యూకు వారి కథలు ఆడియో రూపంలో మీకు అందించడానికి అనుమతిచ్చిన శ్రీరమణ గారికి హర్షణీయం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇప్పుడు మీరు వినబోతున్న ఆడియో శ్రీరమణ గారి సరికొత్త హాస్యరచనా సంకలనం వెంకట సత్య స్టాలిన్లోని ఒక భాగం. ముందుగా వెంకట సత్య స్టాలిన్ గురించి శ్రీరమణ గారి మాటల్లోనే ఓ రెండు ముక్కలు. ఇంతవరకు తెలుగు లిటరేచర్లో వచ్చిన అత్యుత్తమ హాస్య పాత్ర వెంకట సత్య స్టాలిన్. ఈ ముక్క ఎవరన్నారు? అప్పుడప్పుడు నాకే అనిపిస్తూ ఉంటుంది. ఇంత గొప్ప క్యారెక్టర్ని సినిమాలో పెట్టి తీరాల్సిందే. నిబిడాశ్చర్యంతో కొందరు, పెట్టి తీసిందేనని చప్పరిస్తూ ఇంకొందరు. అడయార్ మర్రి చెట్టుకి నాలుగంటే నాలుగు ఆకులు ఉండడం స్టాలిన్ బాబుకి తెలుసు, కొంచెం ముదురు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటారు. మీరు తప్పక ఒక కాపీ కొని చదవండి. ఈ బ్రహ్మ పదార్థాన్ని మీకు తోచిన విధంగా అంచనా వేసుకోండి, అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే వెనక నుంచి ముందుకు చదవండి, తప్పకవుతాడు. కాకపోతే మళ్ళీ మొదటి నుంచి. ఇలాంటి వెంకట సత్య స్టాలిన్ గారు మన పూర్వ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి జీవితంలో ఎలాంటి ముఖ్య పాత్ర వహించారు అనేది స్టాలిన్ గారి స్వగతంలోనే విందాం. స్టాలిన్ గారు తన పేరులోనే సత్యాన్ని ఇముడ్చుకోవడం ద్వారా తన మాటల్లో నిజం ఎంత ఉందో మనకు అన్యాపదేశంగా చెప్తున్నారని శ్రోతలందరూ గ్రహించ ప్రార్థన. అసలు అతని పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. మిత్రులంతా పీవీ అని పిలిచేవారు. నిజానికి అతనికి అలా పిలవడమే ఇష్టం. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో కాబోలు అప్పుడు అతను రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోలు. ఇప్పటికంటే దాదాపు ముప్పై ముప్పై నాలుగేళ్లు చిన్నవాడు. వయసుకు తగని ఉత్సాహంతో ఉండేవాడు. కానీ అప్పుడింత సెక్యూరిటీ గొడవ ఉండేది కాదు. ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళిపోవడమే. నేను హిమాయత్ నగర్లో ఒక కార్ షెడ్లో ఉండేవాడిని.
అన్నాడు అతను చాలాసార్లు. మిత్రమా, నువ్వు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్కి మకాం మార్చేయి, నేను చెప్తా కదా అని. నేనెందుకు ప్రభుత్వ క్వార్టర్స్లో ఉండాలి, అందుకు నాకున్న అర్హత ఏమిటి అని ప్రశ్నించుకునేవాణ్ణి. పివి మహామేధావి. సత్యం, నాకు తెలుసు నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో. నువ్వు ఈ రాష్ట్రానికి చేస్తున్న సేవ, పైగా ఏ పదవి ఆశించకుండా. తర్వాత క్రమేపీ స్వరం గద్గదమై శాంతం ఆగిపోయి పెదాలు మాత్రమే కదులుతున్నాయి. తెలియకుండానే నా కళ్ళు చెమర్చాయి. అతను ఎదుటివారిలో ఉన్న ప్రతి చిన్న మంచి లక్షణాన్ని గమనించి గుర్తుపెట్టుకునేవాడు. రాసిపెట్టుండి నేను సీఎం అయ్యా, నువ్వు కాలేదు, అంతే తేడా అన్నాడు ఉర్దూలో మీర్జా గాలిబ్ మాటల్ని కోట్ చేస్తూ. అతనికి అదొక అలవాటు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో కాబోలు నేను అతనికి గాలిబ్ గజల్స్ని, కొన్ని కవితల్ని వినిపించాను. సత్యం, నాకు ఆ కవి రచనలన్నీ కావాలి, రేపటికే అన్నాడు. ఏం చెయ్యాలి? అప్పటికి కాపీలు తీసే యంత్రాలు లేవు. అప్పుడేముంది, ఆనా ఇస్తే రెండు దస్తాల ఠావులు, సిరాబుడ్డి, పుల్లకలం తీసుకుని కూర్చున్నాను. చాయ్ అని వినిపించింది. తలెత్తి చూద్దును కదా, ఎదురుగుండా పీవి, చేతిలో ఫ్లాస్కు. ఎప్పుడు తెల్లవారిందో తెలీదు. బొత్తి పెట్టి ఆయనకిచ్చాను. అతనిదొక విచిత్రమైన తత్వం. ఉన్నట్టుండి ఏదో సందేహం వచ్చేది, సత్యాన్వేషణ మొదలయ్యేది. ఒకసారి అలంకార శాస్త్రంలో ఒక సున్నితమైన అంశం పైన సందేహం వచ్చింది. అలాంటి సందర్భం వస్తే అతనికి వేళాపాళా లేదు, బిళ్ళకండువా వేసుకొని బయలుదేరడమే. విశ్వనాథ సత్యనారాయణ వేయి పడగలు మొదటిసారి ఇద్దరం కలిసే చదివాము. తను పెద్దగా ఉద్వేగపడినట్లు కనిపించలేదు. బాపిరాజు నారాయణరావు కూడా చదివాము. అందులో నారాయణరావు పాత్ర బాపిరాజే, వేయి పడగల్లో ధర్మారావు పాత్ర విశ్వనాథ. పివి కొంచెం నిదానస్తుడు. ఒక వారం తర్వాత వేయి పడగలు బాగుంది, మళ్ళీ చదివా అన్నాడు. ఆరు నెలలు గడిచిపోయాక హిందీలోకి తర్జుమా చేస్తున్న సహస్రఫండ్ అన్నాడు. అప్పుడే ప్రారంభ దశలో ఉంది. ఏవో కొన్ని సంగతులు చర్చించాం. అవన్నీ ఇప్పుడు చెప్పడం స్వోత్కర్షగా ఉంటుంది. మొత్తం మీద సహస్రఫండ్ అనువాదానికి చాలా కాలం పట్టింది. ఒకరోజు వచ్చి దాని మీద మన ఇద్దరి పేర్లు ఉంటాయి అన్నాడు కొంచెం దౌర్జన్యంగా. నేను వెంటనే వాల్మీకి శ్లోకం కోట్ చేసి ఇది చాలా దారుణం అన్నాను. గంభీరంగా వెళ్ళిపోయాడు. రాత ప్రతి మాత్రం నా గదిలో పెట్టెళ్ళాడు. అతనంతే, చదివి అభిప్రాయం చెప్పాలి కానీ అది పైకి అండవు.
స్వాతంత్రం వచ్చే నాటికే కాకతీయ పత్రిక పెట్టాలనే ఆలోచన అతని మనసులో ఉంది. నాతో చెప్తే నేనేమంటానోనని సంకోచం. అది బయట పెట్టడానికి చాలా వ్యవధి పట్టింది. కాకతీయలో సంపాదకీయాలు నేను రాస్తున్నానని చాలామంది అనుకునేవారు. ఏదో చిన్న చిన్న దిద్దుబాట్లు తప్ప పూర్తిగా నేను రాసింది ఎప్పుడూ లేదు. గురజాడవారన్నట్టు కీర్తులు అపకీర్తులు ఒక్కోసారి మన ప్రమేయం లేకుండానే వచ్చి పడుతుంటాయి. సత్యం చాలు, రాజకీయాలు రాజభోగాలు చాలు, నేను ఇక సాహిత్యం వైపు దృష్టి సారించాలి, నువ్వు ఇంకో వ్యాపకం పెట్టుకోవద్దు అన్నారు ఒకరోజు ఫోన్ చేసి. జాతకాన్ని ఎవడు తప్పించగలడు? రాజీవ్ గాంధీ అకాల మరణం అనుకోని దుర్ఘటన. ప్రధానిగా పీవీ పేరు ప్రతిపాదనకు వచ్చినప్పుడు మౌనంగా ఉండిపోయారు. క్రితం రోజు ఉదయం ఫ్లైట్లో నేను ఢిల్లీ వెళ్ళాను. కారణం చెప్పలేదు. ఒక అధికారి ద్వారా రప్పించి నన్ను అక్కడ ఆంధ్రాభవన్లో దింపారు. ఇది పరిస్థితి ఏమిటి అని నా అభిప్రాయం కోసం చూశారు. ఏమంటాను, నేనేం మాట్లాడలేదు. ఎవరెవరో వచ్చి వెళ్తున్నారు. హిందీలో ఇంగ్లీష్లో ముక్తసరిగా మాట్లాడి పంపేస్తున్నారు. అంతకుముందు రామ్టెక్ ఎలక్షన్ సందర్భంలో ఢిల్లీలో పీవీతో నన్ను చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో కొందరు మీరు చెప్పండి అన్నట్లు సైగ చేశారు. ఇది చూస్తే పెద్ద విషయంగా ఉంది, మనం ఎందుకు తలదూర్చడం అని ఊరుకున్నాను. కిటికీలోంచి బయటకు చూస్తూ, దేశ భవిష్యత్తు నీ మాట మీద ఆధారపడింది, ఒక మిత్రుడు నీ ఆదేశం కోసం నిరీక్షిస్తున్నాడు అన్నాడు పీవీ. నా గుండె గుభేల్మంది. కానివ్వండి, అవకాశం వచ్చింది నిజానికి మీకు కాదు దేశానికి అన్నాను. చాలా తీవ్రంగా నా వంక చూశాడు. చెరచెర వెళ్ళిపోయాడు. మరి కాసేపటికి పీవీ ప్రధానిగా ఎన్నికైనట్లు టీవీలో వార్త. పద్మ అవార్డులప్పుడు నా జీవిత సంగ్రహం కావాలని అడిగాడు. ఏముంది జీవితం, ఏమీ లేదన్నాను. సరే, కాళోజీ నొప్పించే పూచి నీది, లేదంటే నువ్వు. శాంతం మాట పూర్తి కాకుండానే నేను లిటరల్గా పారిపోయాను. పీవీ ఒక అందాన అంతుపట్టడు. అతను ప్రధాని పగ్గాలు పట్టాక మా మధ్య జరిగిన అనేకానేక సంఘటనలు వివరిస్తే పెద్ద గ్రంథమే అవుతుంది. పైగా అవన్నీ పూసగుచ్చినట్టు చెప్పాలనే ఆసక్తి నాకు లేదు. ఇన్సైడర్ రాసేటప్పుడు వారం రోజులు కలిసే ఉన్నాం. అంటే దాని స్వరూప స్వభావాలు నిర్ణయించి ఒక కొలిక్కి వచ్చేదాకా. అందులో రెండు మూడు ముఖ్య పాత్రలను నేను అందించే అవకాశం రావడం నా అదృష్టమే కానీ పీవీ మరపు ఎంత మాత్రం కాదు.
ఏమయ్యా సత్యం, నువ్వెప్పుడూ నా అవసరాలకి నాకు అడ్డం పడతావు కానీ నీ అవసరాలకి నేను అడ్డం పడే ఛాన్స్ ఇవ్వవా అనేవాడు. అందులో నిష్ఠూరం ఉండేది. ఇంతకీ తను భౌతికంగా లేకపోబట్టి ఇవైనా బయటపడి రాసా కానీ నిజానికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏదో స్నేహధర్మం, that's all. ఇప్పటిదాకా మీరు విన్న వెంకట సత్య స్టాలిన్ గారి స్వగతానికి ప్రేరణ శ్రీరమణ గారికి ఎప్పుడు కలిగిందంటే, పివి నరసింహారావు గారు మరణించిన తర్వాత చాలామంది తాము ప్రముఖులం అనుకునేవాళ్ళు పివి నరసింహారావు గారితో వాళ్లకుండే పరిచయాన్ని గురించి రకరకాల వార్తాపత్రికల్లో వ్యాసాలు రాసినప్పుడు శ్రీరమణ గారు రచించిన ఈ వెంకట సత్య స్టాలిన్ అనబడే పుస్తకం ఈ సంవత్సరం జూన్ మాసంలో విడుదలైంది. ఈ పుస్తకం వెల నూట ఇరవై రూపాయలు. ఈ పుస్తకం కొనదలుచుకున్న వారు వెబ్ పేజీలో మేము ఇచ్చిన వివరాలని గమనించగలరు. ప్రింటెడ్ వెర్షను, డిజిటల్ వెర్షను రెండు అవైలబుల్గా ఉన్నాయి.